రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని, రబీ ఖరీఫ్ సీజన్ సన్నవరి ధాన్యానికి ఇచ్చే బోనస్ డబ్బులను ప్రభుత్వం ఒకేసారి చెల్లిస్తుందని కరీంనగర్ జిల్లా అదనపు కలెక్టర్ లక్ష్మీ కిరణ్ తెలిపారు. శుక్రవారం కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి, రాయికల్ తదితర గ్రామాల్లో ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు సెంటర్ను వెనక్కిపల్లి సహకార సంఘం చైర్మన్ కొత్త తిరుపతి రెడ్డి, మార్కెట్ కమిటీ చైర్మన్ దొంత సుధాకర్, హుజూరాబాద్ ఆర్డీఓ రమేష్ తో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యాన్ని విక్రయించి ప్రభుత్వం అందిస్తున్న మద్దతు ధరను పొందాలని కోరారు. రైతులు కష్టించి పండించిన వరి పంటను దళారులకు విక్రయించి మోసపోవద్దని, ధాన్యం విక్రయించిన రెండు రోజుల్లో రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతాయని అన్నారు. చాలా మంది రైతులు బోనస్ డబ్బులు రాక ఇబ్బంది పడుతున్నారని తన దృష్టికి వచ్చిందని, రెండు పంటలవి కలిపి ఒకేసారి ప్రభుత్వం జమ చేస్తుందని రైతులకు ధైర్యం చెప్పారు. కొనుగోలు సెంటర్ల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పారు. వెనక్కపల్లి సహకార సంఘం పరిధిలో అన్ని సెంటర్లను ప్రారంభించినట్లు తిరుపతి రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ యాదగిరి, డిప్యూటీ తహసీల్దార్ నాగార్జున్, director Chada Prakash Reddy, market committee vice chairman Raj Kumar, market committee డైరెక్టర్లు ఉడిగి రాజశేఖర్, తాళ్లపల్లి చిన్న వెంకటేశం, సహకార సంఘం సీఈఓ శ్రీధర్, సెంటర్ ఇన్ఛార్జ్ సురేష్, పలు గ్రామాల డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లు. చలో, ఇది పెట్టండి.
జిల్లాలో మొత్తం మూడు వందల ఇరవై ఐదు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లని అన్నిటినీ కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు సైదాపూర్లో ఉన్న మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లను కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ సెంటర్లోని ప్యాడీ మాయిశ్చర్ కూడా లెవెన్ ఉంది కాబట్టి ఈరోజు కూడా కొనుగోలు చేసి రైస్ మిల్లర్ కూడా తరలించడం జరుగుతుంది. అలాగే పోయిన వేసంగిది మనము బోనస్ ప్లస్ ఇప్పటిది బోనస్ రెండు కూడా కలిపి ప్రభుత్వము ఒకటేసారి రైతులకు జమ చేయడం జరుగుతుంది కాబట్టి రైతులు ఎటువంటి ఆందోళన కూడా చెందాల్సిన అవసరం లేదు.
విశాల పరపతి సంఘం ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కార్యక్రమము సైదాపూర్ మండలంలో దుద్దెనపల్లి, అలాగే రాయికల్, బొమ్మకల్, గన్పూర్ సెంటర్లలో ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన జిల్లా అదనపు కలెక్టర్ కిరణ్మయి మేడం గారు, మరియు అలాగే ఆర్డీఓ రమేష్ గారు, అలాగే మన పిఎస్సి చైర్మన్ తిరుపతి రెడ్డి గారు, వైస్ చైర్మన్ రాజ్ కుమార్ గారు, అక్కడ డైరెక్టర్ గారు మన వెంకటేశం గారు, అలాగే ఉడిగా రాజశేఖర్ గారు పాల్గొన్నారు. ఇక్కడ ముఖ్యంగా రైతులకు మేడం దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏదైతే వడ్లు ఉన్నాయో వాటిని తూర్పాల బట్టి క్లీన్ చేసి కనుక వేస్తే ఎటువంటి కోతలు కూడా ఉండకుండా కాంటా వేయమని కోరడం జరిగింది మేడం గారు. అలాగే కొంతమంది రైతులు బోనస్ గురించి కూడా మాట్లాడినారు. లాస్ట్ ఇయర్ బోనస్ రాలేదని అడిగినారు. దానికి సమాధానంగా మేడం గారు అన్నారు, అవి ఇవి కలిపి ఈసారి ఇస్తామని, ఖచ్చితంగా ఇస్తామని ఆమె భరోసా ఇచ్చినారు. రైతులకు అందరూ సంతోషపడ్డారు రైతులు. అలాగే ఇది మన మన హుస్నాబాద్ శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. దీనికి అందరూ అన్ని పార్టీల నాయకులు ప్లస్ రైతులు అందరూ సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు.
ఈరోజు విశాల సహకార పరపతి సంఘం ఎన్కేపల్లి సైదాపూర్ గారి ఆధ్వర్యంలో కూడా మండలంలో సంఘ పరిధిలోని పద్నాలుగు గ్రామాల్లో కూడా వడ్ల కొనుగోలు కేంద్ర ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రప్రథమంగా దుద్దెనపల్లి గ్రామంలో గౌరవ కరీంనగర్ జిల్లా జాయింట్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్ గారు, గౌరవ ఆర్డీఓ రమేష్ సార్ గారు, స్థానిక మార్కెట్ కమిటీ చైర్మన్ సోదరుడు దొంత సుధాకర్ గారు మరియు స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ గౌడ్ గారు, ఎంపీడీఓ యాదగిరి గారు, స్థానిక M P why market committee vice chairman Raj Kumar Goud గారు మరియు మా పాలకవర్గ సభ్యులు, మార్కెట్ కమిటీ పాల డైరెక్టర్లు, రైతులు, హమాలీ సోదరులు, అందరు మహిళా సోదరిమణులందరి సమక్షంలో పట దుద్దెనపల్లి, రాయికల్, బొమ్మకల్ గ్రామాల్లో పట అడిషనల్ జాయింట్ కలెక్టర్ గారి అమూల్యమైన హస్తాలతో ప్రార కార్యక్రమాలు ప్రారంభించి ఈ కార్యక్రమానికి గౌరవ స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి సూచన మేరకే ఈరోజు కార్యక్రమాలు ప్రారంభోత్సవం చేయడం అనేది. మరి రైతులందరూ కూడా ఇది వానాకాలం మాయిశ్చరు సరిగా మెయింటైన్ చేసి పదిహేడు శాతం మెయింటైన్ చేసుకుంటూ ప్రతి రైతు కూడా వడ్లు తూర్పారబట్టి పెట్టాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు సూచించారు. మరియు ఇటు తేమ శాతం ఉన్నది కాబట్టి రైతులు కూడా వారి వారి పొలాల వద్ద తేమ వచ్చినాకనే వరి సెంటర్ల వద్ద తీసుకొచ్చి తూకం వేయవలసిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఒకవేళ పట్టనిచో ఇక్కడ మిల్లర్ల వారు కూడా సతాయిస్తారు, వాళ్ళు ఇది అది అని తేడాలు పెట్టుకుంటూ రైతులను కోతలకు గురి చేస్తున్నారు. కాబట్టి అటువంటి అవకాశం మనం ఇవ్వకుండా రైతులే వడ్లు తూర్పారబట్టి తీసుకురావాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారు సూచన చేస్తున్న వారి సూచన కూడా మనం అదే ప్రకారం నడవాలని మాకు కూడా ఆదేశాలు ఇచ్చినారు. సెంటర్ ఇన్ఛార్జీలు కూడా అదే రకంగా నడుస్తుంది. పోతే గత యాసంగిలో సన్న వడ్లకు రాలేదని రైతులు కొందరు అడిగినప్పుడు దానికి ప్రభుత్వం తరపున జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కూడా సమాధానం ఇచ్చారు. ఆ యాసంగి ఉన్నటువంటి అరవై పదహారు కోట్ల బాకీ కూడా ఈ వానాకాలం వడ్లనే కలిపి ఆ రైతులకు చెల్లిస్తారని చెప్పిండ్రు. ఇక ముందు కూడా యాసంగి ఏ సన్న వడ్లు పండించినా కూడా వానాకాలం వడ్లనే చెల్లిస్తారన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి రైతులు ఎలాంటి దిగులు పడవలసిన అవసరం లేదు. వారి వారి బాకీల అమౌంట్ కూడా వారి ఖాతాలో జమ చేయబడుతుంది. దాదాపుగా నెల పదిహేను రోజులు, నెల రోజుల పాటు రైతులు ఎలాంటి లేదు. మరియు రైతులు కూడా సకాలంలో సరి అయిన పద్ధతిలో వడ్లు తీసుకొచ్చి జోకిచ్చి అతి త్వరలో సెంటర్లు క్లోజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రతి రైతు కూడా వారి వారి ఖాతాలో కొంత అమౌంట్ మా సంఘంలో డిపాజిట్ చేయవలసిందిగా కోరుతున్నాం. మరియు ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరి రైతులకు, యువతి యువకులందరికీ కూడా మా సంఘం పాలక పక్షం తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.